కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికుల కడుపుకోత. పారిశుద్ధ్య కార్మికుల కడుపుకోత కొడుతున్న కాంట్రాక్టర్లు, పట్టించుకోని అధికారులు. HN9TV పరిశీలనలో వెల్లడైన పారిశుద్ధ్య కార్మికుల దుర్భర పరిస్థితుల వాస్తవ గాథ మీకోసం. కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికుల కడుపుకోత. పని ఎక్కువ, పైసలు తక్కువ. తప్పుకోవడానికి లేక తిప్పలు పడుతున్నారు. తప్పు చేయకపోయినా ఏండ్ల తరబడి శిక్ష అనుభవిస్తున్నారు. నెలల జీతాలు కాంట్రాక్టర్ల చేతుల్లో. అందుకే కట్టు బానిసలుగా బలవుతున్నారు. సగం జీతాలతో సాగదీస్తున్న కార్మిక దుర్భర జీవితాలు. అందరి జీవితాల కోసం తమ జీవితాలను పణంగా పెట్టి అనారోగ్యంతో హాస్పిటల్కి వచ్చిన రోగులకు సపర్యలు చేసి వారికి మంచి ఆరోగ్యాన్ని అందిస్తూ చెత్తా చెదారం ఎటువంటి దుర్గంధాన్ని అయినా ఊపిరి పీల్చుకుని కంపునైనా ఊడ్చి శుభ్రం చేసి ప్రజలకు రక్షణ కల్పిస్తే కార్మికుల ప్రాణాలకు మాత్రం రక్షణ లేకుండా పోయింది. వారి బాధలను పట్టించుకునే నాదుడే లేడు.
మామూలుగా ఇంత కంపు ఉంది, ఇది రోజు మీరు ఇలాగే చేయాల్సిందేనా?
రోజు చేస్తాం.
ఆ! ఇంత వాసన, ఇంత కంపుంది. మీకెప్పుడేమన్నా మీకు అనారోగ్యం అట్లా అనిపియలేదా?
అనారోగ్యం అయితే వస్తుందండి.
ఆ!
మాకు ఈ వాసనకి ఎన్నోసార్లు వాంతులు అవ్వడము, విరోచనాలు అవ్వడము, జ్వరం రావడము, కొన్నిసార్లు అలర్జీ కూడా వచ్చింది నాకు దీనివల్ల.
హ్మ్.
అలర్జీ, స్కిన్ అలర్జీ రావడము అది కూడా జరిగింది.
హ్మ్.
ట్రీట్మెంట్ తీసుకుంటూ ఇవన్నీ మాకు ఇంట్లో గడవక ఇట్లాంటి ఎంత గలీజ్ ఉన్నా ఎటువంటిది ఉన్నా కానీ మేము చేయాల్సిన పరిస్థితి తప్పని పరిస్థితిలో చేయాల్సి వస్తుంది. మా పూట కూడా గడవడం చాలా కష్టం ఉంది. జీతాల విషయంలో అయితే చాలా ఇబ్బందికరంగా ఉంది. 4 నెలలకు ఒక నెల ఒక జీతం వేస్తున్నారు. 4 నెలల నుంచి ఒక నెల జీతం ఇస్తే అది మేము అప్పుల వాళ్ళకి కట్టుకోవాలా, లేదంటే కిరాణా సరుకులు కొనాలా, లేదంటే పిల్లల ఫీజులు కట్టుకోవాలా? మా ఖర్చులకే చాలా ఇబ్బందికరంగా ఉంది.
వీరి గోడును అనేకసార్లు అధికారులకు చెప్పినా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం, అందులో అందరికీ వాటా ఉంటుందనే అనుమానం, ఆరోపణలు ఉన్నాయి. అందుకే పట్టించుకోకపోవడం వాస్తవమేనన్నట్టుగా ఉంది. కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రి పారిశుద్ధ్య కార్మికుల పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. అత్తెసరు వేతనం, అందులో కోత. నెలకు రావాల్సిన జీతం 3 నెలలకు 4 నెలలకు వస్తుంది. వచ్చిన జీతాల్లో సగం కాంట్రాక్టర్లు మరియు అధికారులు కుమ్మక్కై కాజేస్తున్నారు. ప్రభుత్వ జీవో 549 ప్రకారం 16,000 రూపాయలు చెల్లించాలి. అయితే వారికి వచ్చే జీతం 7,000 నుంచి 8,000 రూపాయలు మాత్రమే. జీతాల పెంపుపై ప్రశ్నిస్తే పనిలో నుంచి తీసేస్తారు, పైగా బెదిరిస్తారు.
6:30 నుంచి 8 వరకు రోడ్లు కొడతాం సార్. కొట్టి మళ్ళీ 4-5 వార్లు చేస్తున్నాం సార్.
మాకైతే కావాలని చూడండి సార్, ఇదల్లా వాపు వచ్చి ఈ డొక్కలి వల్ల మోకాళ్ళ నొప్పుల వల్ల చేసినారు సార్. మా ఆరోగ్యం బాగాలేక మేము కూడి నీళ్ళు లేక సీనియారిటీ ప్రకారం సార్ మాకు ఏదన్నా ఇంతకుముందు గ్రూపులలో ఉన్నప్పుడేమో సీనియారిటీ ప్రకారము ఆయా పోస్టులకు పంపించినారు సార్. ఇప్పుడు అది కానీ లేదు. ఏమనంటే మీకు చేత కాకుండా రావద్దండి వెళ్ళిపోండి అని ఇండ్లలో పంపిస్తున్నారు సార్. పనికి ఎక్కించుకోవడం లేదు, తీసేస్తున్నాడు శ్రీనివాసులు రెడ్డి.
పారిశుధ్య కార్మికుల లిస్టు ప్రకారం 350 మంది పనిచేయాలి. కానీ కేవలం 150 మందిని మాత్రమే పనిచేపిస్తున్నారు. 200 మంది కార్మికుల పొట్టకొడుతూ కాంట్రాక్టర్లు, అధికారులు కుమ్మక్కై వారి జీతాలు దండుకుంటున్నారు. పని ఎక్కువ, పెత్తనం ఎక్కువ, పారితోషికం మాత్రం తక్కువ. 350 మంది చేసే పనిని 150 మందితో, 200 మందితో పనిని శ్రమ దోపిడీ చేయిస్తున్న కాంట్రాక్టర్లకు కార్మిక చట్టాలు వర్తించవా? వీరి లైసెన్సులను రద్దు చేసి వీరిపై ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? ఇంత పెద్ద ఆసుపత్రికి ఇంత తక్కువ మంది చేయాలంటే ఎంత కష్టం?
4 నెలలకు 5 నెలలకి ఇస్తే ఒక నెల జీతం రాకపోతేనే ఇల్లు గడవడం కష్టం ఉంటుంది.
ఇట్లే గడవాలంటే అట్లే గొడవలు. మా ఆయన పని చేసి ఇంకా తెచ్చి
మరి ఎందుకు చేస్తున్నారు మరి ఈ పని? అసలు ఇప్పుడు ఈ బాత్రూమ్లన్నీ మీరే క్లీన్ చేస్తారా రోజు?
అంతా మేమే చేస్తాం. రోడ్లు ఊడ్చి వచ్చి ఇప్పుడు వచ్చినాం ఇటుకి. మళ్ళీ ఇక్కడ కసు కొట్టి
ఉమ్, ఉమ్,
సాప్ పెట్టి బాత్రూమ్లు కడిగి మళ్ళీ ఇప్పుడు చెత్త వారేసి రావాలి.
ఉమ్. మరి జీతం రాకపోతే ఎట్లా గడుస్తుంది మీ ఇల్లు?
అలా జీతం రాకపోతే ఇంక అట్లనే వస్తున్నాం కొట్లాడుకుంటాం. మా ఆయన పని చేస్తాడు.
ఎందుకు ఇవ్వడం లేదు జీతాలు?
ఒకటే ఇస్తారు, 4-5 నెలలకు ఒకటే ఇస్తారు. ఎందుకు పడడం లేదో తెలియదు, మాకు బిల్లు రాలే.
ఒకసారి ఇస్తారు.
రోజు రోజుకి పెరుగుతున్న రోగాల సంఖ్య, రోజు రోజుకు హాస్పిటల్ దుస్థితి దుర్భరంగా మారుతోంది. పందులు, కుక్కలు స్వైర విహారం చేస్తున్నాయి. కాంపౌండ్ వాల్ సరిగా లేక ఆకతాయిలకు, మందుబాబులకు, అసాంఘిక కార్యకలాపాలకు ఇది అడ్డాగా మారుతోంది. వీటిని క్లీన్ చేసే టైంలో పగిలిన సీసాలు కాళ్లకు, చేతులకు తెగి గాయాలవుతున్నాయి. వేస్టేజ్ సూదులు, సిరంజులు గుచ్చుకొని అనేక సార్లు గాయాలకు గురవుతున్నారు. కొన్నిసార్లు పై అంతస్తుల కిటికీల దగ్గర సంచులపై క్లీన్ చేయాలనుకున్నప్పుడు ప్రాణాలతో సాహసం చేయడమే. పారిశుద్ధ్య కార్మికులు అంటేనే ప్రాణాలతో ప్రయోగాలు చేయడమే. ఎంత కష్టమైనా చేయక తప్పదు. ఇంత ఘోరమైన దుర్గంధపు పనులు చేస్తున్నా, కడుపు తిప్పల కోసం తప్పని పరిస్థితుల్లో చేస్తున్నా కూడా అగచాట్లు మాత్రం తప్పడం లేదు.
మీరు రోజు ఇలా అంటే ఈ కంపు వాసన అయినా కానీ లేకపోతే ఇవన్నీ భరించుకొని కూడా ఇదంతా కూడా చాలా క్లీన్గా చేస్తూ ఉన్నారు. మరి ఇంత చేసినా కూడా మీకు జీతాలు రావని చెప్పేసి మీరు రోడ్లకి ధర్నాలు చేస్తూ ఉన్నారు.
ధర్నా చేస్తున్నాం. అధికారులకు కూడా లెటర్లు ఇచ్చినాము. అధికారులు కూడా సూపరింటెండెంట్ వాళ్ళు కానీ మా మేనేజర్ కానీ శ్రీనివాసరెడ్డి కానీ ఎవరు పట్టించుకోవడం లేదు.
ఉమ్.
చాలా గడవడంతో ఇబ్బందికరంగా మేము పనికి డ్యూటీలకు వస్తున్నాము. గడిచిన కడుకైనా ఒక పూట తిని తినకపోయినా కూడా జీతాలు ఇవ్వలేకుండా కూడా మేము డ్యూటీకి వచ్చి చేస్తున్నాము.
ఎందుకు చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఈ పని కాకుండా వేరే పని చేసుకోవచ్చు కదా మీరు.
చేయాల్సిన పరిస్థితి అంటే జీతం రావడం లేదు మాకు. వాళ్ళు అడిగితే కూడా ఇస్తాం ఇస్తాం అంటున్నారు.
ఆ.
కనీసం మాకు 3 నెలలు జీతాలు ఇవ్వలేదు. ఒకవేళ రాకుంటే కూడా తీసేస్తారేమో కారణంతో అనారోగ్యం బాగాలేకుండా కూడా వచ్చి డ్యూటీలకు చేస్తున్నాము. చాలా ఇబ్బందికరంగా అయినా డ్యూటీ చేస్తున్నాం మేము.
ఇంత చెత్త ఎత్తడం కనుక మేము మా పరిస్థితులు బాగాలేకున్నా కూడా మేము వచ్చి ఇంత నీట్గా చేస్తున్నాము. అయినా మాకు జీతాలు ఇవ్వడం లేదు.
ఇంత పెద్ద ఆసుపత్రికి రోగులు జిల్లా నుంచే కాకుండా పక్క జిల్లాల నుంచి కూడా వస్తుంటారు. ఇంత పెద్ద ఆసుపత్రికి ఈ తక్కువ కార్మికులు పనిచేస్తున్నారు అంటే అది ఎంత దౌర్భాగ్యం. కాంట్రాక్టర్ల కక్కుర్తి ఎంతలా దిగజారింది అంటే చివరకు పారిశుద్ధ్య కార్మికులకు ఇచ్చే యూనిఫామ్, చేతి బ్లౌజులు, చెప్పులు, సబ్బులు, నూనె, చీపర్లు, చాటలు కూడా కాజేస్తున్నారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం వీరికి నెల నెలా కొత్త చీపుర్లు ఇవ్వాలి. అవి అరిగిపోయినా విరిగిపోయినా వాటితోనే పనిచేయాలి. కనీసం ఊడ్చిన చెత్త తీయటానికి చాటలు లేక పేపర్ అట్టలతో ఎత్తుకుంటున్నారు. ఇలా వర్కర్ చేత పని చేయించుకుంటున్నారు. తోపుడు బండ్లు లేక మనుషులే తీసుకెళ్తూ వారి ఒళ్లంతా దుర్గంధం చేసుకుంటున్నారు. డ్రైనేజీ వ్యవస్థ సరిచేయడానికి, కుళ్ళిన చెత్త ఎత్తడానికి గ్లౌజులు లేకపోవడంతో అలాగే ఒట్టి చేతులతో చేసి అనారోగ్యాలకు గురవుతున్నారు. అధికారులు, ప్రజాప్రతినిధులు మాత్రం కాసులకు కకుర్తిపడి కనికరం లేని కాంట్రాక్టర్లకు అవకాశాలు ఇస్తే వీరి వల్ల ఎన్నో నిరుపేద కుటుంబాలు రోడ్డున పడ్డాయి. చాలీ చాలని జీతాలతో కుటుంబం గడవక, నెల జీతాలు సరిగా రాక, నెల నెల అప్పులు చేస్తూ వడ్డీలు కట్టలేక, తీసుకున్న అప్పులు చెల్లించలేక ఎన్నో అవస్థలు పడుతున్నారు.
నువ్వు మాకే అమలు చేసినావు, మాకు ఇవ్వట్లేదు, 16,000 వేతనాలు ఇవ్వట్లేదు. మేము నూనె ప్యాకెట్లు 205, మేము పేదవాళ్ళము, పని చేస్తున్నాం పెద్ద హాస్పిటల్లో. కానీ మా బాధలు ఎవరు కలెక్టర్ గారు కానీ, ఒక సూపరింటెండెంట్ కానీ, శ్రీనివాస్ రెడ్డి కానీ మా బాధలు వినట్లేదు. మేము సావే సచ్చేది ఒకటి తక్కువ ఉంది. మా పిల్లలు చదివించుకునలేక, బాడీలు కట్టుకోలేక అనారోగ్యాలతో హాస్పిటల్కి వస్తే వాళ్ళకి మేము సేవ చేస్తున్నాము. ఎవరు ఎరిగినా ఎవరు కక్కినా మేము చేసే వాళ్ళము. కానీ మా బాధలు ఎవరు అర్థం చేసుకోవట్లేదు. మేము చచ్చేది ఒకటి తక్కువ ఉందన్నా జగన్మోహన్ రెడ్డి అన్న, నువ్వు మాకు అన్నావు, మాకు న్యాయం చేయి. మేము రోడ్ల మీద పడుతున్నాము, మా బాధలు ఎవరు అర్థం చేసుకోవట్లేదు. కలెక్టర్ గారు కూడా జోక్యం చేసుకోవట్లేదు, ఇక్కడ సూపరింటెండెంట్ జోక్యం చేసుకోవట్లేదు. అన్నాను, మా బాధలు అర్థం చేసుకున్నాను, మా అన్న మాకు న్యాయం చేస్తావు చేస్తావనే బాధతోనే మేము మాట్లాడుతున్నాం అన్న. మేము రోడ్ల పడి మా పిల్లల్ని పొద్దున పొద్దున నైట్ వచ్చి ఇక్కడ పనులు చేస్తున్నాము, కానీ మా బాధ ఎవరు వినట్లేదు. మేము చచ్చేది ఒకటి తక్కువ ఉంది జగన్మోహన్ రెడ్డి అన్న, మాకు న్యాయం చేయమన్నా. ఇక్కడ ఎవరు మమ్మల్ని పట్టించుకోవట్లేదు.
ఆసుపత్రి శుభ్రం చేయడానికి వర్షం వచ్చినా చలి వేసినా తప్పని పరిస్థితుల్లో పనికి వెళ్ళక తప్పదు. వర్షానికి తడిచి, చలికి జలుబు జ్వరాలు వచ్చి అనారోగ్యంతో బాధపడుతున్న కుటుంబాలను ఆదరించే ప్రభుత్వం గాని అధికారులు గాని ఎవరూ లేరు. గదులు శుభ్రంగా లేకపోతే తిట్టుకునేవారే కాని వీరి పరిస్థితి మాత్రం తెలుసుకునే ప్రయత్నం ఎవరూ చేయరు. ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేసే కార్మికుల పరిస్థితిని చూస్తే మీకే అర్థమవుతుంది ఇలాంటి పని వేరే ఎవరూ చేయలేరు అని. పేషెంట్ యొక్క సౌకర్యం కోసం అక్కడ శుభ్రతను వీరు చేయకపోతే ఎలా ఉంటుందో ఒక్కసారి మీరే ఊహించుకోండి. పేషెంట్ కక్కిన వాంతి, విరోచనాలు, మూత్రంతో సహా అన్నీ వీరు శుభ్రపరుస్తారు. వీరి కుటుంబ పోషణ కోసం ఎలాంటి పని అయినా చేసి కడుపు నింపుకుందామంటే వీరి కడుపు కొట్టేవారు తప్ప వీరికి కడుపు నింపేవారెవరూ లేరు. వీరు తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా కరోనా టైంలో కూడా మనకు ఎన్నో సపర్యలు చేసి మనకు శుభ్రత కల్పించారు. అక్కడి విధులను శుభ్రం చేసి రోగులకు మంచి ఆరోగ్యాన్నిచ్చిన వీరి బ్రతుకులు మంచిగా ఉండేలా చేయలేకపోతున్నాం.
ప్రభుత్వ హాస్పిటల్లో పారిశుద్ధ కార్మికులం మేము. 350 మంది వర్కర్స్ ఉన్న కాడ 200 మందితోనే పని చేపిస్తున్నాడు.
పని చేపిస్తున్నాడు,
150 మంది జీతాలు తింటున్నాడు ఆయన. జీతం 16,000 అగ్రిమెంట్
అంటే 300 మంది పని చేస్తే మీకు 150 మంది మాత్రమే ప్రజెంట్గా మీరు పని చేసేవాళ్ళు.
పని చేస్తున్నారు,
పని చేసి
అంటే 300 జీతాలు ఆయన తీసేసుకుంటున్నాడు.
ఆయన చేస్తున్నాడు. ఒక్కొక్కరికి 2 వార్డులు 3 వార్డులు
ఒక్కొక్కరికి మనుషులు లేరని ఒక్కొక్కరికి 2 వార్డులు 3 వార్డులు వేసి చేపిస్తారు.
వార్డులే వేస్తున్నాడు.
ఎదబడుకుంటే చేయాల్సింది వచ్చింది పరిస్థితి మాది. మాకు ఎవ్వరు న్యాయం చేయడం లేదు.
ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించండి. ఇప్పుడు పెరుగుతున్న నిత్యావసర సరుకులతో వీరికి ఇచ్చే జీతం వారి ఇంటి రెంటు, కరెంటు బిల్లులకు సరిపోవటం లేదు. వీరిని కేవలం హాస్పిటల్స్ విధులకే కాకుండా అధికారుల ఇళ్లల్లో కూడా తమ సొంత పనులు చేయించుకుంటున్నారు. ఒక పక్క జీతాలు రాక ఇంకో పక్క పని ఒత్తిడితో బాధపడుతుంటే జీతాలు కట్ చేస్తాం, పనిలో నుంచి తీసేస్తామని బెదిరింపులు వస్తున్నాయి. ఇన్ని రకాలుగా నరకం చూస్తూ నలిగిపోతున్నారు. ఇంట్లో కుటుంబం గడవక భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయి. ఆర్థిక పరిస్థితి, అప్పుల బాధలు వర్ణనాతీతం. చివరకు ఓపిక నశించిన కార్మికులు ఆత్మహత్యలకు కూడా సిద్ధపడుతున్నారు.
అర్థం కదా మీకు చెప్పేది నీకు?
పిల్లగా
రా ఇక్కడ నువ్వు
ఏం లేదు, తలకాయ నొప్పి. ఇంకా జీతాలు లేదు, అప్పుల బాధ, ఇంట్లో పిల్లలతో బాధ.
దగ్గర రావయ్యా, ఆడవని మాట్లాడుతున్నావు నీకు దగ్గర రా.
ఈ పొద్దు రేపు, ఈ పొద్దు రేపు, ఈ పొద్దు రేపు అనుకుంటున్నా, ఇంకా 2 నెలలు అయిపోయాయి.
సార్
నమస్తే అమ్మా, నమస్తే అమ్మా.
నమస్తేనా?
అది ఇక్కడి, అది ఇక్కడి నాకు ఇవ్వయా?
అడే ఆయనకి చెయ్యి. గిదారా గిదారా అలాగా గిదాది.
అరే నీ మనిషి నాకు అంటే అర్థం కదా.
అది తాగితే నీకు పరిష్కారం అవుతుంది సమస్య.
కాదు కాకుండా పోతే పోతుంది, వాళ్ళన్నా బాగుపడతారు కదా, వాళ్ళన్నా బాగుపడతారు చాలు.
పురుగుల మంది తెచ్చుకున్నాయా జీతాలు? నాకెట్లా జీతాలు మాట్లాడతాయి నాకు?
తీసుకో తీసుకోనా తీసుకో.
అర్థం కదా నీకే?
అంటే వారి పరిస్థితి ఏ స్థాయిలో ఉంటుందో మీరే ఆలోచించండి. కాంట్రాక్టర్లు బిల్లులు రాలేదని, ప్రభుత్వాలు బడ్జెట్ లేదని నిరుపేదలైన కార్మికుల కుటుంబాలని బలి చేస్తున్నారు. ప్రభుత్వాలు పాలించేది ప్రజల కోసమే కదా, మరి ఎందుకు ఈ చిన్న ఉద్యోగ కార్మికుల కడుపు కొడుతున్నారు? ఇప్పటికైనా ప్రభుత్వం వీరిని గుర్తించి వేతనాల జాప్యం లేకుండా త్వరగా చెల్లించి ఈఎస్ఐ, పిఎఫ్ల సౌకర్యం కల్పించి రోస్టర్, మాన్యువల్ హాజరు విధానం అమలు చేసి వారి డిమాండ్లను అంగీకరించి కనీసం ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలని కోరుతున్నారు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి జీవోను అమలు చేసిన కాంట్రాక్టర్ శ్రీనివాసరెడ్డి మాత్రం మాకు వేతనాలు ఇవ్వడం లేదని వారు వాపోతున్నారు. దేవుడు వరమిచ్చినా పూజారి కనికరించలేదు అన్నట్టుంది వారి పరిస్థితి. ఇప్పటికైనా మా పరిస్థితిని సీఎం దృష్టికి తీసుకెళ్లి మాకు న్యాయం చేయాలని వారు మొరపెట్టుకుంటున్నారు.
జగనన్న మీకు మొక్కుతున్నానా, మీరు వస్తారు, మీరు వస్తే మాకు పర్మనెంట్ చేస్తారని నాయన వాళ్ళ పరిపాలన నుంచి చేస్తున్నాను నేనైతే. గత 20 ఏళ్ళు అయిందన్న చేయబట్టి నేను. మీరు వస్తే మాకు 16,000 జీతం చేసి సీనియారిటీ ప్రకారం పర్మనెంట్ చేస్తారని మేము ఎంతో ఆశ పెట్టుకుంటామన్న. ఈ శ్రీనివాసరెడ్డి వచ్చినాడు, మనుషులనేమో తీసేస్తూనే ఉన్నాడన్న. మాకు జీతాలు సమంగా ఇవ్వడం లేదు, ఏమి పట్టించుకోవడం లేదు మా బాధలు.
అడుగుతుంటే మమ్మల్ని రోస్టర్ వేయండి అని అడుగుతుంటే కూడా, మమ్మల్ని ఏదైనా అడిగినా కూడా మమ్మల్ని తమ్ము తీసేసి పక్కకు పెడుతున్నారు. తీసేస్తామని భయపడిపించి ఎంతో మందిని పక్కకు పెట్టినారు మమ్మల్ని. చాలా మంది వర్కర్స్ 200 వర్కర్స్ మందిని తీసేసి 150 మందితో పని చేపిస్తున్నాడు.
జీతం అడిగితే చాలు తీసేస్తున్నారు.
కానీ
జీతం ఎంత అని అడిగితే చాలు తీసేయడమే.
మేము పని చేసే వాళ్ళని వర్కర్స్ చాలా మంది తీసేసినాడు శ్రీనివాసరెడ్డి. ఇదేమైనా న్యాయమా? మేము అడిగితే మళ్ళీ పనుల నుండి తీసేసి పక్కన పెడుతున్నాడు. మేము చేస్తున్నా కదా కన్నయ్య హాస్పిటల్ నీట్గా అయ్యేది.
ఇప్పుడు మీకు ప్రజెంట్ జీతం ఎంత వస్తుందమ్మా?
మాకు జీతం
ఇప్పుడు మాకు జీతం ప్రజెంట్ గా 8,000 9,000 వస్తుంది మాకు జీతం.
8,000.
పాత జీతం ఇస్తున్నారు. ఇంతకుముందు అమలు ఆయన జీతం ఇస్తున్నారు అన్న,
జగన్మోహన్ రెడ్డి 16,000 వేతనం చేస్తే మాకు రావట్లేదు.
రావట్లేదు.
మీకు జీతాలు రాక ఎన్ని నెలలు అయింది?
మాకు జీతాలు రాక 4 నెలలైంది సార్.
4 నెలలు అయింది.
అంటే అడిగితే ఏమంటున్నాడు మీ కాంట్రాక్టర్ శ్రీనివాసరెడ్డి ఏమంటున్నాడు?
4 నెలలు అయింటే
ఏం సమాధానం చెప్పట్లేదు మాకు.
చెప్పాడు అసలు ఆయన ఒక జీతం వేస్తాడు.
మీరు ఏం చేసుకుంటా చేసుకోకపోండి, నేను ఏం చేయను, మీరు ఎవరికైనా చెప్పకపోండి. నేనైతే ఏం ఇదే వేసేది 6,000 7,000 వేస్తే మీరు ఏమైనా ఎవరికైనా చెప్పకపోండి అని చెప్పేసి అంటున్నాడు.
ఈరోజు పారిశుద్ధ్య కార్మికులుగా హాస్పిటల్లో 350 మంది పనిచేస్తూ ఉన్నారు. జీవో నంబర్ 549 ప్రకారం అగ్రిమెంట్ ప్రకారం 16,000 రూపాయలు ఇవ్వాలి కాంట్రాక్టర్లు ప్రభుత్వం చేసినటువంటి జీవో ప్రకారం. కానీ శ్రీనివాసరెడ్డి ఇక్కడ ఉన్నటువంటి ఏమని బాంబాయి ఏజెన్సీ ఆయన సబ్ కాంట్రాక్టర్గా శ్రీనివాసరెడ్డి తీసుకున్నాడు. ఆయన తీసుకొని కార్మికులకు 16,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఒప్పుకున్నాడు. కానీ అమల్లోకి వచ్చేటప్పుడు చూసుకుంటే లాస్ట్ జీతం అంటే 11,215 రూపాయలు మాత్రమే ఇస్తా ఉన్నాడు. అట్లాగే ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం ఎంత ఇస్తున్నారో కూడా ప్లే స్లిప్పులు ఇవ్వడం లేదు. వాళ్ళకి అవన్నీ క్లెయిమ్లు చేయమని చెప్పేసి అడిగితే మేము కంప్యూటర్లో ఉన్నాయి చూస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు తప్ప ఇంతకుముందన్న 6,000 7,000 రూపాయలు పట్టుకుంటాడు, 1,100 1,200 అట్లా పట్టుకునేటువంటి పరిస్థితి. ఇప్పుడు పిఎఫ్ ఈఎస్ఐ పట్టుకుంటుంటే 215 174 రూపాయలు ఇట్లా పట్టుకుంటా ఉన్నారు. అంటే 16,000 రూపాయలు జీతం ఉన్నప్పుడే ఎంత పట్టుకునాలి, ఎంత ఇవ్వాలి కార్మికులకు అంటే అట్లాంటి వాళ్ళ దగ్గర ఏ ఏజెన్సీ దగ్గర లెక్కలేనటువంటి పరిస్థితి. అట్లాగే ఆటోలు మన చెత్తను ఎత్తుకపోవడం కోసం ఆటోలు ఏర్పాటు చేయాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. కానీ ఇప్పటి వరకు చెత్త మోసుకొని పోయినటువంటి వాళ్ళు సూదులు గుచ్చుకొని ఇప్పటికే ముగ్గురు ప్రాణాలు పోయినటువంటి పరిస్థితి ఉంది. ఆ ఆటోలు దాన్ని మోసుకొని పోవడం వల్ల ముగ్గురు పరిస్థితి చనిపోవడంతో ఏవన్ ఏజెన్సీ ఆదుకోవాల్సింది పోయి ఆదుకోకుండా ఈ కుటుంబాలని రోడ్డున పడినటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే హాస్పిటల్ అభివృద్ధి కమిటీ ఏదైతే ఉందో ఆ అభివృద్ధి కమిటీ కూడా పారిశుద్ధ్య కార్మికుల సమస్యలను పరిష్కరించడంలో ఘోరంగా విఫలమైంది. చాలాసార్లు మేము ఈ యొక్క పారిశుద్ధ్య కార్మిక సమస్యలు పరిష్కరించండి అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అట్లాగే రోస్టర్ విధానాన్ని అమలు చేయాలి. వీళ్ళు పూర్తి నెలలు పనిచేసినా కూడా ఎన్ని రోజులకు ఇస్తున్నారంటే జీతం 20 రోజులకు, 15 రోజులకు, 25 రోజులకు తప్ప ఆఫులు కూడా ఇవ్వలేనట్టు ఆఫులు కూడా కలిపి జీతం ఇవ్వాలి.
ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు గుర్తిస్తారో లేదో వేచి చూడాలి. ముఖ్యంగా నగర నాయకులు, ఎంపీ, ఎమ్మెల్యే మరియు నగర అధికారులు, కలెక్టర్, ప్రభుత్వ హాస్పిటల్ సూపరింటెండెంట్ లాంటి వారు ఈ నగర శుభ్రత చేసే పారిశుద్ధ్య కార్మికుల కుటుంబ దీన గాథను ఆలకించి వారి సమస్యను పరిష్కరించి పారిశుద్ధ్య కార్మికుల శ్రమ దోపిడీ దోచుకునే కాంట్రాక్టర్లపై చర్యలు తీసుకుని వారికి న్యాయం చేయాలని HN9TV తరపున కోరుకుంటున్నాం. HN9TV ప్రజా సమస్యలపై, అవినీతి అరాచకాలపై నిఘా వేస్తూనే ఉంటుంది. మన HN9TV.